ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఈరోజు కరీంనగర్ కలెక్టరేట్లో ప్రజావాణిలో అడిషనల్ కలెక్టర్ గారిని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే రేషన్ షాప్లలో ప్రభుత్వం సన్న బియ్యం వస్తుంది, దాంతోపాటు ఒక సంచి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కానీ ఈ రేషన్ డీలర్లు ఆ సంచి ఇవ్వడం లేదు. వాళ్ళని అడిగితే ఈ సంచి ఏ షాప్లో ఎవరు బియ్యం తీసుకుంటారో అక్కడనే ఇస్తామని చెప్తారు. గవర్నమెంట్ అంటే ఎక్కడైనా బియ్యం తీసుకోవాలని ప్రభుత్వం అంటే వీళ్ళు కొత్త రూల్స్ పెట్టి మేము సంచి ఎక్కడ షాప్లో వాళ్ళ పేరుంటే అక్కడనే తీసుకోవాలని చెప్తున్నారు. ఆ సంచిలు అమ్ముకుంటారా ఏం చేస్తారో తెలియదు. కానీ కొంతమంది డీలర్లు అయితే ప్రశ్న చేస్తే బియ్యం కన్నా విలువ ఆ సంచికి ఉన్నదనేది ప్రశ్న చేస్తారు. ప్రభుత్వం అనేది ప్రభుత్వంది ఒక ఆరు గ్యారంటీలు ఆ సంచి మీద ఉన్నాయి. అది ప్రచారం కోసం ప్రభుత్వమే పంపించింది. కాబట్టి ఈ రేషన్ డీలర్లు ఆ సంచులు ఇమీడియట్లీ ఇవ్వాలని మేము అడిషనల్ కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తే మేడం గారు స్పందించి ఏఎస్ఓ గారికి పిలిపించి దానిపై ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవాలి, ఇమీడియట్లీ ఆ ఉన్న సంచులు అన్నీ ప్రజలని పంచాలని మేడం కోరడం జరిగింది. నా పేరు అబ్దుల్ రెహమాన్, నేను మాజీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు. నాతో పాటు మా బండి సీనన్న, మొహమ్మద్ ఆమేర్, పాషాభాయ్ పాల్గొనడం జరిగింది.
కరీంనగర్ నగరపాలక సంస్థలో విలీనమైన బొమ్మకల్ పరిధిలోని సిటిజన్ కాలనీ రజ్వీ చమన్ ప్రాంతవాసులం మేము. ఈ కాలనీ అతిపెద్ద కాలనీలు మా ఇవి. ఎంత అతిపెద్ద కాలనీలో అన్ని సమస్యలే మాకు. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా మట్టి రోడ్లే, డ్రైన్లు, మోరి మురుగునీటి కాలువలు లేవు, మంచినీటి సౌకర్యం పూర్తి స్థాయిలో ఇప్పటికీ లేదు. స్ట్రీట్ లైట్లు కూడా గ్రామంలో పెట్టిన స్ట్రీట్ లైట్లు ఇప్పుడు స్టాండ్ లేవని చెప్పి స్ట్రీట్ లైట్లు కూడా పెట్టడం లేదు. కోతుల బెడద, కోతుల బెడద అంటే ప్రాణం ప్రమాదం మొత్తం, కుక్కల బెడద, ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు మనం ప్రతిసారి ఫేస్ చేస్తున్నాం. ఇప్పటికీ ఒకటి రెండు సార్లు మనం కమిషనర్ గారికి దృష్టికి తీసుకెళ్ళాం, విడతల వారీగా చేస్తా అని చెప్పారు. ఇప్పుడు మేము ఇవాళ ఈరోజు మనం కాలనీవాసులు అందరం కలిసి దాదాపు చాలామంది ఇక్కడ కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేయడానికి వచ్చినాము. ముఖ్యంగా మనకేంటంటే ఇప్పటి వరకు మట్టి రోడ్లే, మనం చాలాసార్లు ప్రమాదాలకు గురై హాస్పిటల్ పరిధిలో పైన మంది చాలామంది ఉన్నాము. దీంట్లో ముఖ్యంగా కోతులకైతే అసలు ఇప్పటికీ రెండుసార్లు ఒక కూలీ అతను చనిపోయే స్థితిలోకి వచ్చిండు. కుక్కలైతే అసలు వీధిలో మొత్తం కుక్కలే. మళ్ళీ మంచినీరు కనీసం మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు మనకు కల్పించడం లేదు. విలీనం విలీనం కల్ విలీనం అయిన తర్వాత కనీసం మనకు మీద మౌలిక సదుపాయాల మీద దృష్టి సారించాలి. అంటే మనకు తాగునీరు ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇంకా చిప్ చిన్న పైప్ లైన్ ఉండడం వల్ల ఇప్పటికీ అన్ని ఇళ్లకు మనకు తాగునీరు రావడం లేదు. ఈ కనీసం ఇప్పటికైనా కూడా ప్రజా ఇప్పుడు ఏదైతే మనకు ప్రభుత్వం తరపు నుంచి విలీన గ్రామాలకు ఏదైతే ఫండ్ వచ్చిందో అది అతి త్వరగా, ఎంత త్వరగా అయితే అంత తొందరగా చేసి మనకు రోడ్లు కానీ, మురుగునీటి కాలువలు కానీ, తాగునీటి సౌకర్యం కానీ, మరియు ఏదైతే ఉందో ఇవన్నీ మనకు మిడతల వారీగా చేస్తా అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు కూడా, కలెక్టర్ గారు కూడా ఒక్కసారి కాకుండా కూడా విడతల వారీగా మేము హామీ ఇస్తున్నాము ఇస్తున్నాము ఖచ్చితంగా చేస్తామని చెప్పడం జరిగింది. ఈ దీని మీద దృష్టి సారించాలని మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సయ్యద్ ముజఫర్, సిటిజన్ కాలనీ మరియు రజ్వీ చమన్ ప్రాంతవాసులం.
నా పేరు వెన్నం శ్రీనివాసు, వికలాంగుల ఎన్జిఓస్ జిల్లా ప్రధాన కార్యదర్శి కరీంనగర్. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కరీంనగర్ నడిబొడ్డున ఉన్న eleven nought four survey number ముప్పై నాలుగు ముప్పై ఐదు ఇరవై గుంటల జాగా, అది బిఎస్ఎన్ఎల్ ఆఫీసు బస్టాండ్ వెనకాల ఉన్న బిఎస్ఎన్ఎల్ ఆఫీసు ఇరవై గుంటల జాగా, అది ఆక్రమణకు గురవుతుందని పలుమార్లు అధికారులకు విన్నపించిన గత ఆగస్టు నాడు మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి మరియు ఎల్ఎండి కాలనీకి వచ్చిన వడ్లూరు లక్ష్మణ్, మన వికలాంగుల మినిస్టర్ గారు వడ్లూరు లక్ష్మణ్ గారికి కూడా గతంలో చెప్పాము. ఆ విషయాన్ని కలెక్టర్ గారికి కానీ మా డీడబ్ల్యూఓ మేడం గారికి గారికి చెప్పారు. మరి ఆ డీడబ్ల్యూఓ మేడం అయితే మొత్తానికి పట్టించుకుంటలేదు. అది జాగా ఆక్రమణకు గురవుతుంది రాను రాను. దయచేసి ఆ జాగాను కాపాడవలసిన, మా వికలాంగుల జాగాను కాపాడాల్సిన అవసరం ఉంది. టీసీబీసీ బిల్డింగ్ అంటే వికలాంగులకు నైపుణ్యతతో కూడిన శిక్షణ కేంద్రానికి ఇచ్చిన ఇరవై గుంటల జాగా అది ఆక్రమణకు గురవుతుంది. అది ఆక్రమణకు గురి కాకుండా చూడవలసిన బాధ్యత కలెక్టర్ గారికి ఉంది కాబట్టి ఈరోజు కలెక్టర్ గారికి మా వికలాంగుల సంఘాల తరఫున కలిసినాము. అదేవిధంగా డిసెంబర్ మూడు అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని డిసెంబర్ మూడు నాడు జరిగే వికలాంగుల దినోత్సవానికి కలెక్టర్ గారు రా ఇప్పుడు వచ్చిన వచ్చిన మా వికలాంగుల సోదరుకి సోదరులకు అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పి ఆ ఏర్పాట్లలో వికలాంగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నానా మాత్రంగా చేసి ఏదో చేయిలు దులుపుడు కాదు, వికలాంగులకు వచ్చిన వికలాంగులకు ఎలాంటి ఇబ్బంది కలగద్దు. అదేవిధంగా వికలాంగుల సోదరులకు రిప్రజెంటేషన్ చేసిన వాళ్ళకు న్యాయంగా న్యాయం చేసడానికి చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ప్రజలకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ కరీంనగర్ జిల్లా నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతా ఉన్నా. నా పేరు అఖిల్ బాషా. కరీంనగర్ టౌన్కు సంబంధించిన శివానగర్ కాలనీ ఏదైతే ఉందో, మరి old fourteen division new thirteen division బైఫర్గేషన్లో భాగంగా మరి ఆ డివిజన్లో అక్రమంగా సక్రమంగా కాకుండా మరి ఇండ్లు జన ప్రవాసాలలో జన ప్రవాహాలలో మరి ఇండ్లలో ఇండ్ల మధ్యలో మరి అక్రమంగా నిర్వహిస్తున్న సెల్ టవర్ నిర్మాణాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఆ సెల్ టవర్ నిర్మాణం అక్రమంగా అర్ధరాత్రి చేస్తున్న వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఆ కాలనీ వాసుల పక్షాన తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులము తెలంగాణ రాజ్యాధికార పార్టీ నిలబడ్డదని చెప్పేసి తెలియజేస్తూ, ఈరోజు ప్రజావాణి కార్యక్రమంలో మరి కలెక్టర్ మేడం గారికి ఫిర్యాదు ఇవ్వడంతో వెంటనే కలెక్టర్ మేడం గారు కూడా మరి సాధారణంగా స్పందించి వెంటనే మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు కూడా పిటిషన్ను వెరిఫై చేసి ఈ జన ప్రవాహాలలో సెల్ టవర్ను అక్రమంగా నిర్మాణం చేస్తున్నారట, మరి దీన్ని వెంటనే రద్దు చేయాలి, అవసరం ఉంటే ఈ సెల్ టవర్ను అర్ధరాత్రి పనులు చేస్తున్న సెల్ టవర్ను సీజ్ చేయాలని చెప్పేసి టౌన్ ప్లాన్ అధికారులకు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు కూడా మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో దానిలో అందులో భాగంగా మరి కాలనీ వాసులను సెల్ టవర్ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఎయిర్టెల్ కంపెనీ వారు, వారితో పాటు వారి సిబ్బంది, వారితో పాటు మరి కొంతమంది కాంట్రాక్టర్లు వారిని మరి కాలనీ వాసులను ఇబ్బంది పెట్టి భయభ్రాంతులకు గురి చేసి అర్ధమరాత్రి కాలనీ వాసులు పడుకున్న తర్వాత మరి రాత్రి పన్నెండు గంటలకు ఒకటింటికి వచ్చి మరి అక్కడున్న నిర్మాణ కార్యక్రమాలు చేస్తుంటే ఆ కార్యక్రమాలను అడ్డుకుంటుంటే మరి కా సదరు పోలీస్ స్టేషన్ ఏదైతే ఉందో టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఆ సెల్ టవర్ నిర్మాణాలు జరుగుతున్నాయి. టూ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్లో ఉన్న పోలీసులు కూడా అర్ధరాత్రి వచ్చి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఈ సెల్ టవర్ నిర్మాణాన్ని అడ్డుకుంటే ఈ నిర్మాణం మధ్యలో కాలనీ వాసులు పోతే మీ పైన చట్టారీత్యా చర్యలు తీసుకుంటూ మీ పైన అక్రమ కేసులు నమోదు చేస్తూ మిమ్మల్ని జైల్లో దోస్తామని చెప్పేసి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. కాబట్టి నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, పోలీసుల ఇంటెన్షను ఆ సెల్ టవర్ నిర్మాణంలో ఎంతవరకు ఉందో అని చెప్పేసి ఖచ్చితంగా మేము తెలియ తెలుసుకుంటాము. ఖచ్చితంగా అక్రమంగా నిర్మాణం చేసే సెల్ టవర్ పైన చర్యలు తీసుకోవాలి. మరి ప్రజలు అట్టే పన్నులతోటి జీతాలు తీసుకునే ప్రభుత్వాధికారులు మరి ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి. ప్రజా వ్యతిరేక తీర్పు తీర్పు పూర్వకంగా మరి పోలీసులు కూడా అక్కడున్న అక్రమార్కులకు సహకరించడము ఇది దుర్మార్గమైన చర్య అని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, సెల్ టవర్ నిర్మాణం చేస్తే ఖచ్చితంగా ఈ కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నా చేస్తాము. అవసరం ఉంటే ప్రభుత్వ కార్యాలయాలను కూడా ముట్టడిస్తాము. ఎందుకంటే సెల్ టవర్ నిర్మాణంతో ఈ రేడియేషన్ వల్ల అక్కడున్న పిల్లలకు, అక్కడున్న మరి తల్లులకు కానీ, అక్కడున్న కాలనీలో ఉన్న ప్రజలకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఆ రేడియేషన్ ప్రభావం తట్టుకోలేము మేము. మా చిన్న నిరుపేద కుటుంబ కుటుంబ కుటుంబానికి సంబంధించిన వాళ్ళము. సో మేము మాకు చాలా ఇబ్బంది అయితే అని చెప్పేసి కాలనీ వాసులు ఎవరూ పట్టించుకోని సందర్భంలో మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మరి వచ్చి వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది. వంద శాతం కాలనీ వాసులకు న్యాయం జరిగేంత వరకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున మేము అండగా ఉంటామని చెప్పేసి చెప్పి తెలియజేస్తూ మరొకసారి అధికారులను నేను చెప్తా ఉన్నా, సెల్ టవర్లో ఇంట ఇంటెన్షన్గా పోలీస్ అధికారులు కానీ ఇంకే అధికారులు కానీ మరి ఇంటెన్షన్గా వ్యవహరించకుండా ఇమ్మీడియట్ దానికున్న అక్రమ మరి అనుమతులు ఏవైతే ఉన్నాయో రద్దు చేసి మరి ఈ కాలనీ వాసులకు న్యాయం చేయాలని చెప్పేసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నా పేరు శ్రీపతిరావు, తిమ్మాపూర్ మండలంలోని నల్లగొండ గ్రామస్తుని. నల్లగొండ గ్రామంలో వన్ ఎయిటీ సిక్స్ సర్వే నంబర్ల ఎకరా పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది. మరియు వన్ ఎయిటీ సెవెన్ల ఎకరా రెండు ఎకరాల పది గుంటల ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోమని మేము ఎప్పటి నుంచో కోరుతున్నాము. ఎన్నో ప్రజావాణిలో ఎన్నో పిటిషన్స్ ఇచ్చినాము. కానీ ఈ కబ్జాదారులు ఏం చేస్తారంటే రౌడీలను పెట్టుకొని దౌర్జన్యంగా ఆ భూమి భూమిని ఆక్రమించుకోవడం జరిగింది. అయితే చాలా రోజుల ప్రయత్నం పిదప మొన్న కలెక్టర్ అమ్మగారు ఆర్డీఓ గారిని ఎంక్వైరీ ఫీల్డ్ మీదకి పంపించిండ్రు. ఎంక్వైరీకి వస్తే ఈ మన తిమ్మాపూర్ ఎంఆర్ఓ శ్రీనివాస్ రెడ్డి గారు అవుట్ రైట్గా కబ్జాదారులతోటి కుమ్మక్కై ఆర్డీఓ గారిని కనీసము ఆ కబ్జాకు గురైన స్థలం కాడికి కూడా బోనియకుండా ఆ కబ్జాదారులు ఒక గూండాలను పెట్టేసి ఒర్రంగానే ఇష్టం ఉన్నట్టు దౌర్జన్యంగా ఒర్రంగానే ఆర్డీఓ గారు వెనుదిరిగి వెళ్ళిపోయారు.
దానికి ఈరోజు మళ్ళా ఇచ్చేదందుకు వస్తే నేను ఇంతమందిని చూసినా కానీ ఇటువంటి ఎంఆర్ఓని మాత్రం నా జీవితంలో చూడలేదండి. నిమిషానికో మాట, రోజుకొక మాట, పూటకో మాట. ప్రభుత్వ భూమి ఉందంటాడు. మరి సంవత్సరం నుంచి ప్రభుత్వ భూమి ఏడున్నదో తీసి ప్రభుత్వానికి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసి అది బీసీ ఎస్సీ ఇండ్ల స్థలం కదా, వాళ్ళకి ఇవ్వండి సార్ అంటే, లేదండి ఇది వీళ్ళ అన్నదమ్ముల పంచాయతీ అంటాడు. నా అన్నదమ్ముల పంచాయతీ ఎక్కడున్నదో చూపించే దేనికి సమాధానం లేదండి. అవుట్ రైట్గా తిన్నాడు కాబట్టి, అవుట్ రైట్గానే సపోర్టు వాళ్ళకు మద్దతు ఇచ్చిండు కాబట్టి ఈయన ఈ విధమైన ప్రవర్తన ఉన్నది. అవుట్ రైట్గా కబ్జాదారులకు తోటి కుమ్మక్కై వాళ్లకు కొమ్ము కాస్తుండు. మేము కోరేది ఒకటే, ఈరోజు కూడా మళ్ళా ఇచ్చినాము కలెక్టర్ అమ్మగారికి, వెంటనే దీని మీద చర్యలు తీసుకొని ప్రభుత్వ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోండి. నాకు పావు గుంట ఇయ్యమని అంటలేను కదా, ఉన్నది అంటాడు కదా మీ ఎంఆర్ఓ గారు. మీ ఎంఆర్ఓ గారు కుమ్మక్కు కానటువంటి వ్యక్తి అయ్యేది ఉంటే తీసి ఎక్కడ ఉన్నదో చూపించమనండి. ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని హ్యాండ్ ఓవర్ చేసుకోండి, ప్రభుత్వానికి అప్పచెప్పండి. బీసీ ఎస్సీల ఇండ్ల కోసం దాన్ని సేకరించినట్టు భూమిని వాళ్ళ ఇండ్ల స్థలాలకు ఇవ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కట్టియండి దానిలో.
ఓకే, మీ పేరు?
నా పేరు శ్రీపతిరావు.